కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులు, శ్రేణులు టార్గెట్గా చేసుకొని ఏ స్థాయిలో విశృంఖలత్వం జరుగుతుందో మనం చూస్తూ ఉన్నాం. అండ్ అదే సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కూడా వాళ్ళ పార్టీలో కీలకంగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కూడా అంతకుముందు ఈవీఎం ధ్వంసం కేసుకు సంబంధించి అరెస్ట్ చేసి నెల్లూరు సెంట్రల్ జైల్లో కూడా ఉంచారు. ఈ క్రమంలో వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఫలితాలు అయిపోయిన తర్వాత సమీక్షలు చేసి తర్వాత పులివెందుల వెళ్ళి తర్వాత బెంగళూరు వెళ్ళి ఈరోజే తిరిగి వచ్చారు తాడేపల్లిలో తన నివాసానికి. అండ్ ఎక్కడా కూడా అంటే ఏమంటారు మొహమాటానికి కూడా పోదలుచుకోలేదు అనుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ శ్రేణులకు ధైర్యం ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నారు. సో బేసిక్గా ఆయన మెంటాలిటీ మొండిగా ముందుకెళ్ళడమే. ఏ స్థాయి వరకు అయినా కూడా తను ఫైట్ చేసే మెంటాలిటీని తను రాజకీయంగా అడుగులు వేసిన దగ్గర నుంచి కూడా చాలామంది చూస్తూ ఉన్నది. ఈ క్రమంలో నేరుగా నెల్లూరు సెంట్రల్ జైలుకి వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కలవడం ద్వారా క్యాడర్కు ఏ స్థాయి వరకైనా సపోర్ట్ చేయడానికి సిద్ధపడుతున్నా అనే సంకేతాలు జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గానే పంపబోతూ ఉన్నారు. అందుకనే రేపు ఉదయం 9:40 తాడేపల్లిలోని తన నివాసం నుండి హెలికాప్టర్లో బయలుదేరి 10:30 నెల్లూరు చేరుకొని పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్, అక్కడి నుంచి రోడ్డు మార్గాన్ని నెల్లూరు సెంట్రల్ జైలు వెళ్ళి మళ్ళీ 12 గంటలకు అక్కడి నుంచి బయలుదేరి తాడేపల్లిలోని నివాసానికి చేరుకోబోతున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు అయితే నేరుగా జైలుకే వెళ్ళి వాళ్ళ నాయకుడిని పరామర్శించబోతూ ఉన్నారు. వాళ్ళ నాయకుడిని కలిసి ధైర్యం చెప్పబోతూ ఉన్నారు. డెఫినెట్లీ వైసీపీ శ్రేణుల్లో చాలా పెద్ద పాజిటివ్ సంకేతాలు పంపించబోతూ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు అనే సంకేతాలు జగన్ గారు అయితే పంపించబోతూ ఉన్నారు. ఏ స్థాయి వరకైనా వీటి మీద కొట్లాడదాం, ఫైట్ చేద్దామనే బలమైన సిగ్నల్స్ అయితే జగన్ గారు వాళ్ళ శ్రేణులకు ఈ నిర్ణయం ద్వారా పంపబోతూ ఉన్నారు అనేది అయితే సుస్పష్టం. సో డెఫినెట్లీ జగన్ గారు వేసే అడుగులైతే ఇక నుండి చాలా ఇంట్రెస్టింగ్. అండ్ ఈ పర్యటన తర్వాత కూడా నెక్స్ట్ వేయబోయే అడుగులు, నెక్స్ట్ తాను ప్రకటించబోయే రాజకీయ నిర్ణయాలు డెఫినెట్లీ ఆసక్తిగా గమనించాల్సినటువంటి విషయాలే.